బేతనిలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. యేసుక్రీస్తు పుట్టినరోజునే ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ పండుగ జరుపుకుని ఎంతో పవిత్రంగా భావిస్తారని, జీసస్ జన్మించి నేటికి 2000 సంవత్సరాలు దాటినా కరుణామయుడుగాను దయామయుడుగాను కీర్తిస్తున్నారని, లోక రక్షణకు క్రీస్తు రక్తాన్ని చిందించారని బేతని సంస్థల chairman, founder, president doctor P Yesupadam అన్నారు. మహావిశాఖ జోన్ 2 పరిధి 6వ వార్డ్ పిఎం పాలెం బేతని ప్రాంగణంలో బుధవారం క్రిస్మస్ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బేతని పాఠశాల విద్యార్థులు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. అనంతరం యేసుపాదం మాట్లాడుతూ యేసుకృపతో దేశ విదేశాల్లో ఎంతో మంది పేదవారికి సేవ చేసే భాగ్యం కలిగిందని అన్నారు. దేశవ్యాప్తంగా ఎన్నో విపత్కర సమయాల్లో తమ వంతు సహాయ సహకారాలు అందించామని గుర్తు చేశారు. అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమంలో Monica Yesupadam, ministries administrator Sunil, ministries సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ క్రిస్మస్ సీజన్లో Jesus is the reason for this season అని ఒక సేయింగ్ ఉంది. కాబట్టి క్రిస్మస్ పండుగ దినాల్లో శాంతి ప్రదాత సమాధానాధిపతిగా యేసు ప్రభు ఈ లోకంలోకి ఉద్భవించిన ఈ సమయంలో మరి ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలంలో మొదటి నుండి నేను ఇక్కడ మినిస్ట్రీ స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఒక ఫ్యామిలీగా ట్రీట్ చేసిన మా ప్రెస్ స్నేహితులు, ఫ్రెండ్స్ ఇక్కడ ఉండటం నాకు చాలా సంతోషం. Thank you for coming. Thank you for being a part of what I'm doing. నేను చేస్తున్న ప్రతి పనిలో కూడా కోవిడ్ టైంలో కానీ, మరి పేదవారిని ఆదుకునే విషయంలో కూడా కానీ భగవంతుడు నాకు ఈ మంచి అవకాశాన్ని ఇచ్చాడు. ఈ అవకాశాన్ని నేను ఉపయోగించుకోవడానికి మీ సహకారాలు లేకుండా, పబ్లిక్ సహకారాలు లేకుండా నేనేమి చేయలేనని నాకు తెలుసు. కాబట్టి నాతో సహకరించి ఈ కార్యక్రమాన్ని సమాజానికి ఉపయోగపడేలాగా, హెల్త్ విషయంలో, ఎడ్యుకేషన్ విషయంలో ఉపయోగపడేలాగా సహకరిస్తున్న మా స్నేహితులందరికీ ప్రత్యేకంగా ఈరోజు మా ప్రెస్ ఫ్యామిలీకి ప్రభుపేట వందనాలు చెల్లిస్తూ మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. God bless you and thank you.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ